సరే నువ్వు బతుకమ్మ ఆడలే. మూడు గంటల సేపు ఏం చేసినావు మీ ఇంటికాడ? నువ్వు బతుక
నీ ఫోన్ కూడా చేసిండు, నేను ఇట్లా నేను నువ్వు మంచిగా ఉండు సౌందర్య, నువ్వు మంచిగా పండుగ చేసుకో, నువ్వు ఇక మంచిగా డ్యూటీకి పో, నీ వాళ్ళని పోషించు నీ ఆ డబ్బులతోటి, నువ్వు మంచిగా ఉండు సౌందర్య, నేను వెళ్ళిపోతాను అన్నప్పుడు నువ్వే కదా గొడవ చేసింది, నువ్వే కదా నన్ను వెళ్ళిపోమన్నది అన్న ఒక్క మాట మాట్లాడినావు. మరి నా భర్త ఎందుకో ఇట్లా అన్నాడు, మరి నేను పోతాను వెంటనే వచ్చాడు నా కొడుకు బతుకు కదా.
బతుగా నీ కొడుకుతో అఫైర్ ఉందని తెలిసినాక నువ్వు పెళ్ళి ఎందుకు చేసినావు అది చెప్పు నువ్వు ఫస్ట్. కేవలం నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్న ఒక ఉద్దేశంతోనే వీడికి వచ్చిన చాలామంది కామెంట్లు కూడా పెట్టిర్రు, వాళ్ళ పేరెంట్స్ కూడా నువ్వు మాట్లాడన్నా, నువ్వు మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పేసి. సో ఈ గడ్డం రాజన్న సమాధిగానే ఉన్నాం, ఈయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కుర్మోళ్ళు కుర్మోళ్ళు ఎందుకంటే మన పేరు తెలియదా మీకు?
రామ్
రామ్ రామ్
రాముగా
పెళ్ళికి కూడా వచ్చిండట వాడు, చెప్పింది ఇదే.
పెళ్లికి వచ్చిండట, మాకు తెలియనే తెలియదు అసలు.
బా
పెళ్లికి వచ్చిండట, గిఫ్ట్ ఇచ్చిండట, మాకు తెలియదు. ఆడు మేము చూస్తేనేమని ఏర్పాటు చేస్తాం మేము.
అది వాళ్ళిద్దరికి
మా తల్లి.
పూల పండ్లు అప్పుడు అరపూజాపులు పెళ్ళి అయింది. వాళ్ళ అన్నదమ్ములు అన్నారు కదా, పెళ్లి అయినాక మూడు నెలలకు వీని చంపి పారేస్తామన్నారు, చంపి పారేసిండ్రు అన్నదమ్ములు. అవ్వ చిన్న అవ్వ ఇది.
గవర్నమెంట్కి చిక్కద్దు, పోలీసు వాళ్ళకి నేను దొరకద్దని పెద్ద పెద్ద ప్లాన్లు వేసి ఏం తెలియకుండా మళ్ళీ నంగలంటే
వాళ్ళు అయ్యో అవ్వో ఎవడో చచ్చినట్టున్నారు అందుకే పిండం పెట్టుకు.
అది
మళ్ళీ ఫోన్ ఎందుకు చేయాలని ఆ రోజు ఒక్క రోజు నేను ఫోన్ చేయలే. ఇంట్లోకి వచ్చింది, చేతులు అద్దం పట్టుకుని అద్దం పలిగింది, నా కొడుకు సావు నాకు తెలిసింది.
మరుగుమందు గిట్లా పెట్టింది కావచ్చు మరి.
ఏమో ఇక అది ఇక మాకు తెలియదు, అదంతా భగవంతునికి ఎరుక కానీ ముఖం అంతా నల్లబడ్డది అని గుద్దిండు.
మొత్తం ముఖం నల్లబడిపోయింది ఆయనది. అంతకుముందు వచ్చినప్పుడు మంచిగా ఉండే. ఈ గోడను గుద్దుకుంటా మాకెళ్ళవడే మాకి మాదర్ చోదు వాని బొక్క దొరకకపోవాలి అని గోడ వీని అమ్మ జాతి
అబద్ధాలు చెయ్యకని గిట్లా కొట్టుకునేది. నువ్వు అబద్ధం ఆడకు, నా మాట నువ్వు అబద్ధం ఆడకు.
చెంపల మీదకి వెళ్ళి కొట్టుకున్నాడన్నా ఆయన.
వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఒక అర్థం ఉంది, ఈ తల్లికి కడుపు కోతుంది కాబట్టి ఒక అర్థం ఉంది. నీకేమై
ఇంటి దగ్గర అందరు కులపోళ్ళు అందరు కూర్చోరా అక్కడ మాట్లాడినప్పుడు కాళ్ళు మొక్కిండు నిన్ను కొట్టినందుకు తప్పైంది అన్నప్పుడు మళ్ళీ అందరు పోయి నీ భర్త నీ కాలు మొక్కిండు నువ్వు కూడా పోయి మొక్కుపోమంటే నేను మొక్క వచ్చినా కానీ ఒక కాడి దాని కింద లొంగిపోయినా నేనని బాగా ఏడ్చిండు.
నేను కిందికి వచ్చిన ఇక నేను కిందికి వచ్చిన వాళ్ళు పోలీస్ స్టేషన్ గొడవ ఇగో ఇట్లా రెండు కాళ్ళ మీద పడ్డాడు. మరి నా భర్త నా కాళ్ళ మీద పడతాడు, నువ్వు అది ఇది తాగేది,
మళ్ళా మొక్కలు
అంటే భార్య పడుతుందా అటు లేదు కలిసి.
ఇద్దరు తాగేటోళ్ళు.
ఇద్దరు
మరి ఏం చేద్దాం అది నా పరిస్థితికి అట్లా వచ్చింది, కాళ్ళు మొక్కేదాకా వచ్చింది అని వచ్చినాక రెండు చెంపల మించాలు గట్టి ఆయన.
ఏడ్చిండు, కొట్టుకున్నాడు.
వీడియో మాత్రం ఏదో వ్యూస్ గురించి దాని గురించి పబ్లిసిటీ గురించి కాదు, కేవలం నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్న ఒక ఉద్దేశంతోనే వీడికి వచ్చిన చాలామంది కామెంట్లు కూడా పెట్టిర్రు, వాళ్ళ పేరెంట్స్ కూడా నువ్వు మాట్లాడన్నా, నువ్వు మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పేసి. సో ఈ గడ్డం రాజన్న సమాధిగానే ఉన్నాం, ఈయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈయన మధ్యలో పెట్టుకొని చాలామంది చాలా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కావచ్చు, న్యూస్ ఛానల్ వాళ్ళు చాలా వాడుకున్నారు ఈయనను, కానీ చచ్చిపోయి లోపడి ఉన్నారు. ఏదో ఒక రోజు మనం కూడా పోవాల్సిందే. ఆయన ముంగడ పోయిండు, కొంతమంది వెనక ముందు పోతారు అంతే, కానీ పోవుడైతే పక్క అందరు రావాల్సిందే. కానీ పబ్లిసిటీ కోసం చిచోర పనులు అయితే చేయకూరి. మరి ఇక్కడ మాట్లాడు కూడా కరెక్ట్ కాదు. సో వాళ్ళ పేరెంట్స్తోనే మనం మాట్లాడదాం పోయి. Thank you. పెట్టేసారు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను గడ్డం రాజు వాళ్ళ అమ్మతోని గడ్డం రాజు వాళ్ళ వదినతోనున్నా. ప్రస్తుతానికైతే ఈ పెద్దపల్లి అవతల ఏం పేరు అమ్మ, ఎవరమ్మ ఇది, జాఫర్ ఖాన్ పేటలో ఉన్నాం.
జాఫర్ ఖాన్.
అంటే ఇది ఒక మారుమూల గ్రామం నుంచి ఈ గడ్డం రాజు అనే వ్యక్తి ఒక మంచి స్థాయికి ఫోక్ యాక్టర్గా, ఫోక్ సింగర్గా మంచిగా ఎదిగి ఒక పేరు తెచ్చుకున్నాడు. ఒక మంచిగా బతికే టైంలో ఒక పెళ్లి చేసుకొని పెద్ద తప్పు చేసినాను మనం అనుకోవచ్చు. కానీ అది ఎట్లా జరిగింది, ఏం కథ అనేది చాలామంది న్యూస్ ఛానళ్ళలో కావచ్చు, చాలామంది యూట్యూబర్స్ కావచ్చు, కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు, కొంతమంది కావాలని చెప్పి నెగిటివ్గా మాట్లాడుతున్నారు. కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది. నెగిటివ్గా మాట్లాడితే అమ్మాయి గురించి ఆలోచించద్దా అంటే ఇక్కడ నిండు ప్రాణమే పోయింది గడ్డం రాజుది. సో వాళ్ళ పరిస్థితి ఏంది, మళ్ళీ అమ్మ మీద ఏం అవుతుంది కావచ్చు అంత మీరు ఎంత బాధపడుతుందో మీరు అర్థం చేసుకోరు. ప్రతి వీడియోలో అత్తురు, ఏమేమో మాట్లాడుతురు, ఏమేమో చెప్తారు. పాయింట్లు మాట్లాడేదంతా ఇవ్వలేక లేదు. అంటే వాళ్ళ అవసరాలకు అత్తురు, మాట్లాడుతురు, పోతురు. కానీ గడ్డం రాజు వాళ్ళ భార్య పరిస్థితి డైరెక్ట్గా మ్యాటర్లకు వచ్చేది ఏంటంటే గడ్డం రాజు భార్య ఎసొంటిది మీరు చెప్పురమ్మ, ఆమె క్యారెక్టర్ ఎసొంటిది?
దాని క్యారెక్టరు పెళ్ళైనాక తెలిసింది మంచిది కాదని.
మంచిది కాదని పెళ్ళైనా కదా, మీ చుట్టాలే కదా.
మా చుట్టాలే, మా అక్క బిడ్డే బిడ్డ మనమరాలే, మనమరాలు కదా, అయ్యో ఇంట్లోది కదా, అంతకుముందు అన్ని తెలిసినా కూడా ఎందుకు ఒక ఆడపిల్ల మన నా కొడుకుని ఇష్టపడుతుంది కాబట్టి చేసుకుందాము అనే మాకు ఉద్దేశంతో మేము చేసుకున్నాం. అప్పటికైనా కానీ వాళ్ళ బాపు మేము వాళ్ళ అన్న వద్దురా ఇట్లా ఫస్టే నన్ను చేసుకుంటానని చేసుకోలే, నేనే ఒక కుర్మ అమ్మాయి అబ్బాయిని ఆ వాళ్ళకు చూపించి వచ్చిన అంటే నా కొడుకు అన్నాడు కదా, అద్దు మమ్మీ అవన్నీ పోనీయి, అవి అందరు చెయ్యని వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి అది కూడా చేసుకున్నాక మారుతుంది, నేను మార్చుకుంటా అమ్మ బాపు, నాకు ఇష్టమైంది బాగా ఇష్టమైంది, అది నాకు కావాలన్న వాళ్ళే సరే ఇక అది ఇష్టమైంది అంటాడు అంటాడు కదా చేసుకొని వానిదో ఏదో వాడు చేసుకొని బతుకుతాడు, వాడు కూడా పల్లెటూరులో ఉండడు కదా, మంచిగా సిటీలు ఉండి బతుకుతాడు, వాడు కూడా ఈ వ్యవసాయం అవి ఇవి చెయ్యడు కదా అని మేము అనుకొని ఆ ఉద్దేశం కొద్దీ ఆమెను చేసినాం.
తగ్గట్టు
ఊకే ఊకే కొడుకు అనేదట.
అమ్మని అనేది అంటే నిన్ను నువ్వేదో లంచ కుట్టినవరా అంటట్టు
లంజ లంజ కొడుకు లంజ కొడుకు అనే వరకు ఈ మా కొడుకు ఇక బాగా పోయి మా అమ్మని ఎందుకు లంజ, నన్ను లంజ అంటే మా అమ్మ లంజన, నీ అమ్మ కాదా, నా అమ్మదే లంజన,
ఎవరని అంటారు ఈ ముచ్చట.
మా అమ్మ ఒక్కతే లంజన, అమ్మ లంజ కదా, నీ అయ్య దొంగ కదా, నీ అన్నదమ్ములు దొంగ కదా, ఇట్లా గొడవలైంది.
మరి నీ కొడుకుని సైకో అంటుంది కదా, సైకో పిచ్చోడు, వాడు కొడతాడు, ఇష్టం వచ్చినట్టు తాగుతాడు.
సైకో
సైకో అయితేనే ఇంత పేరు పోయి ఇంత ఎత్తాడా అన్న? సైకో అయితేనే పిచ్చోడిని అయితేనే పాటలు తీసుకుంటా ఇంత ఫేమస్ అవుతాడా?
అవును, అది కూడా ఆలోచించాల్సిన ముచ్చట. మరి ఎందుకు ఆలోచిస్తలేరు వీళ్ళు అంత నాకు అర్థమవుతలేదు.
కాదు, సైకో అయితేనే నువ్వు ఆరు నెలల పంటి ఆడాది పడి సంసారం చేసినావు అన్న అంతోటి.
సైకో తోటి మరి ఎందుకు సంసారం చేసినావు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
ఇప్పుడు చచ్చిపోయిన మోలే వాడు ఎట్లా తిరిగి చెప్పడు ఈ మాటలు, ఇవన్నీ వాని మీద పుట్టిస్తా అని ఇప్పుడు వాని మీద సైకో వాడు, వాడు బాగా తాగేది, నన్ను టార్చర్ పెట్టేది అని నువ్వు ఇప్పుడు చెప్తున్నావు. అదే ముచ్చట వాడు ఉండంగా చెప్తే ఇప్పుడు ముంగట ఉంటే ఆడు నీ ముంగ కళ్ళ ముందట ఉంటే, ఇప్పుడు లేడు కాబట్టి ఆ మాట అంటాను నువ్వు.
అయితే ఓకే, నాకు అర్థమైంది ఏంటంటే సైకో అంటే సంపేటోడు కానీ చచ్చిపోడు కదా.
చచ్చిపోడు కదా అంటాను, అని ముంగట అంటే అది
చచ్చిపోడు.
ఆమె ప్రేమల పిచ్చిలా పడి చచ్చిపోయిండు.
చచ్చిపోయిండు.
అంటే ఇది ఒకటే కారణమా లేకపోతే ఇంకేమన్నా చూసిండా మరి?
ఆయన ఏ పాట చూసిండన్న ఫోన్లో ఫోను మాట్లాడంగా విన్నాడు.
నాకు అదే
వాళ్ళ అమ్మతోటి కూడా అన్నాడట, అమ్మ ఇది ఇట్లా ఫోన్ మాట్లాడుతుంది అని అంటే, ఇక మేము అనుకున్నాం మళ్ళీ దాన్ని అడిగితే నీకెవరు చెప్పారు అది ఇది అని అంటాడని లొల్లులు పెట్టుకుంటారు, ఇది మళ్ళీ పెద్ద కథ అవుతుంది, మళ్ళీ వాళ్ళ బాపుకు తెలిస్తే లొల్లు పెడతాడు, అప్పుడు చెప్తే నువ్వు వినలేదు కాదు బిడ్డ, మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేస్తున్నావా అని అంటాడని ఈమె సైలెంట్గానే ఉన్నది. ఏ ముచ్చట కూడా అడగలే, ఏ రోజు కూడా అడగలేదు. అది మనసును ఉన్నది. మళ్ళీ ఇదేమన్నా వేరే ఇట్లా వగేరా వగేరా చేయవచ్చు, అది కండ్ల నిండా చూసిండు, మనసు బాగా
చూసిన
అట్లా కాదు సార్.
దెబ్బతింటేనే.
అయితే ఒక్కరోజు చెప్పిండు, ఎన్నడూ ఫస్ట్ పాండవులు ఇంకొక వచ్చిన రోజు అప్పుడు ఒక్క రోజు గీడనే ఇద్దరం కూర్చున్నాం నా కొడుకున్నా నేను. చెప్పిండు, మరి గిట్ల ఎందుకు రావు లొల్లి, ఊకే నీకు ఇష్టమే చేసుకున్నావు కాదు కొడుక, నువ్వు ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు అంటే అన్నాడు కదా. ఒక్క మాట అన్నాడు, అమ్మ అది మనకు కుర్మంతోటి లిక్టేషన్ ఉన్నది మనకు ఎరికే కదమ్మా.
కాదమ్మా, కుర్మోళ్ళు కుర్మోళ్ళు ఎందుకంటే మన పేరు తెలియదా మీకు?
రామ్
రామ్ రామ్
రాముగా.
పెళ్ళికి కూడా వచ్చిండట వాడు, చెప్పింది ఇదే.
పెళ్లికి వచ్చిండట, మాకు తెలియనే తెలియదు అసలు.
బా
పెళ్లికి వచ్చిండట, గిఫ్ట్ ఇచ్చిండట, మాకు తెలియదు. ఆడు మేము చూస్తేనే మన ఏర్పాటు చేస్తాం మేము.
అది వాళ్ళిద్దరికి
మా తల్లి నీకు దండం పెట్టానే సిగ్.
పెళ్లికి కూడా వచ్చిండట, గిఫ్ట్ పెళ్లికి వచ్చిండట, గిఫ్ట్ ఇచ్చిండట, అది మాకు తెలియదు. పక్క పంట వాళ్ళు అంటారు మాతోటి, నువ్వు చూడలేదా పిన్ని, వాడు వచ్చిండు గిఫ్ట్ ఇచ్చిండు ఆడు
ఏం
మనది ఎవరు?
పెళ్లి ఆ ఊరే అక్కడనే ఉంటాడు వాడు కూడా
వాంది అక్కడ వరంగ
హైదరాబాదేనా?
హైదరాబాదే అని అమ్మ గిట్ల కుర్మంతో ఫోన్ మాట్లాడింది, వాడికి అక్కడ ఉంటుంది ఇక్కడ ఉన్నది అని అన్న వాళ్ళే.
వరంగల్ నాట ఏదో.
మరి సరే కొడుక, మరి ఎందుకు మనకు ఇవన్నీ లొల్లులు అద్దు తీ కొడుకు అంటే, ఇంకా చూస్తా అమ్మ ఇంకా చూస్తా నేను అన్నాడు. ఆఖరికైతే నా కొడుకే పానం తీసుకున్నాడు అలా
అబ్బో, ఇది నీకు వచ్చిన కష్టాలైతే మీకు పగోని కూడా రావద్దు. మరి రాజు అనేటోడు పెద్ద మంది కొంపలు ముంచేటోడు కాదు, ఎవరిని ట్రాప్ చేసేటోడు కాదు, అమ్మాయిలను మోసం చేసేటోడు అయితే ఇగో ఇల్లు గిట్లా ఉండకపోవు.
ఉంటది అమ్మాయిలను. ఆయనకి అసలు లొల్లి అన్నది ఈ బారకాడు ఇరవై ఏడు ఏళ్ళ కొడుకు అయిండు కానీ ఒక్కనాడు వానికి లొల్లి తెలియదు అసలు.
మనం మాట్లాడితేనే మాట్లాడేది, మనం అంటేనే నవ్వేది, లొల్లి అంటేనే నచ్చకపోయేది.
ఏదన్నా అంటేనే నవ్వేటోడు తప్ప వానికి లొల్లి అన్న మాట తెలియదు. వానికి ఏదంటే కూడా అసలు తెలియనే తెలియదు, లొల్లి అన్నదే తెలియదు.
లొల్లి
కానీ అబద్ధాలు ఆడుట్లేనే ఇప్పుడు నా కొడుకు పానం తీసుకున్నారు.
అవ ఒక్క ముచ్చట అన్న ఆయనకు అబద్ధాలు ఆడిందంటే ఇక ఆయనకు బీపీ లేస్తుంది. ఆ మాట మనమని అనలేదంటే ఆయనకు ఇక బీపీ అనేది బాగా పెరిగేది, కోపం బాగా వచ్చేది ఆ మాటకు. నువ్వు అని మళ్ళీ తప్పించుకుంటున్నావు అని ఇక డిప్రెషన్ బాగా లోనయ్యేటోడు. అన్న ఈ ముచ్చట నువ్వు అన్నావు, మళ్ళీ ఎందుకు అబద్ధం ఆడుతున్నావు, నేను దొంగనా?
నువ్వెందుకు అబద్ధం ఆడుతున్నావే, నువ్వు అబద్ధం ఆడకు, నన్ను అబద్ధాలు చెయ్యకని గిట్లా కొట్టుకునేది. నువ్వు అబద్ధం ఆడకు, నా మాట నువ్వు అబద్ధం ఆడకు, నేను అబద్ధాలు ఆడాని ఇట్లా కొట్టుకునేది.
చెంపల మీదకి వెళ్ళి కొట్టుకున్నాడు అన్న ఆయన. అది గొడవ పెట్టుకున్నప్పుడు పోలీస్ స్టేషన్ గొడవ, ఇగో ఇట్లా రెండు కాళ్ళ మీద పడ్డాడు. మరి నా భర్త నా కాళ్ళ మీద పడతాడు, నువ్వు వద్దు మొక్కవా, నీ భర్తే కదా,
మళ్ళా మొక్కలే అలాగే అందరు పోయేమని
అవునవునవును.
అందరు కదా ఇంటింటి రాజులు కాళ్ళ మీద ప- నాకు ఇక తలకాయ పని చేయలేదు, మస్తు బాధ అనిపించింది.
అందరు అన్నారు. అందరు పోయి ఏమన్నారంటే నీ భర్త నీ కాళ్ళు మొక్కిండు, నువ్వు పోయి మొక్కుపో కాళ్ళు అంటే నేనెందుకు మొక్కుతా, వాడే మొక్కాలే, నేను మొక్క, వాడు మొక్కాలే కాళ్ళు.
నా భర్తను తీసుకున్న పిల్లలను తీసుకున్న కిందికి వచ్చిన ఇక నా మనసున పడతలే.
మాకు మనసున పట్టలే నా కొడుకు కాళ్ళు మొక్కిన మోలే.
అవ్వా ఎంత పేరు పోయిండు గైన గదిని కాళ్ళ మీద వాడు ఏందని నేను ఆయన తీసుకొని కిందికి వచ్చిన అన్న, నాకు మంచిగా అనిపించలేదు. అయ్యో వదిన ఎక్కడున్నావు అని
ఎక్కడ స్టేషన్లోనా?
ఇంటికాడ పంచాయతీ పోయి పోలీస్ స్టేషన్ అయిపోయినాక ఇంటి దగ్గర అందరు కులపోళ్ళు అందరు కూర్చోరా అక్కడ మాట్లాడినప్పుడు కాళ్ళు మొక్కిండు నిన్ను కొట్టినందుకు తప్పైంది అన్నప్పుడు మళ్ళీ అందరు పోయి నీ భర్త నీ కాళ్ళు మొక్కిండు నువ్వు కూడా పోయి మొక్కుపోమంటే నేను మొక్క నేనెందుకు మొక్కుతానే వెళ్ళిపోయింది.
వాళ్ళ ఇంటి దగ్గర నేను కిందికి వచ్చిన ఇక నేను కిందికి వచ్చిన వాళ్ళు
అబ్బా
నాకు మంచిగా అనిపించలే. నేను ఆయన తీసుకొని కిందికి వచ్చిన.
ఏ మాకు మంచిగా అనిపించలే, ఇంత పేరున్నాడు గదిని కాళ్ళకి
ఎటు పోయిండు వదిన అంటే
కొట్టుకున్నాడు. దీన్ని చేసుకున్న పాపానికి నా చెప్పాలతో నేను
కొట్టుకున్నాడు,
కొట్టుకుంటా
కొట్టుకోవాలని చెప్పాడు.
ఏడ్చిండు,
అని కొట్టుకున్నాడు. ఎందుకు కొడుక కొట్టుకుంటా, లేదమ్మా నాకు ఇజ్జతి పోయింది, నా మానం పోయింది, నేను ఇన్ని ఇన్ని పాటలు తీసుకుంటా నేను ఇంత పేరు వచ్చినా కానీ ఒక ఆడదాని కింద లొంగిపోయినా నేనని బాగా ఏడ్చిండు అన్న. నా కొడుకు బాగానంటే బాగా ఏడ్చిండు.
మరుగుమందు ఇట్లా పెట్టింది కావచ్చు మరి.
ఏమో ఇక అది ఇక మాకు తెలియదు, అదంతా భగవంతునికి ఎరుక కానీ ముఖం అంతా నల్లబడ్డది, అది అయింది కానీ ఎట్లయిందో తెలియదు ఏమైందో.
మొత్తం ముఖం నల్లబడిపోయింది ఆయనది. అంతకుముందు వచ్చినప్పుడు మంచిగా ఉండే, మొన్న తీర్థాల కొంగ వచ్చిన మొత్తం కర్రె పడ్డాడు. నేను ఎందుకు ఇట్లా అవుతాన్నా అని అన్నాడు.
ఈ కొడుకుది మీ మరిదిది హత్య అనుకుంటుర్రా ఆత్మహత్య అనుకుంటుర్రా?
హత్యనే అనుకుంటున్నాం అన్న మేము. ఆయనే
మేమైతే అత్తేనే వాళ్ళే చంపిండ్రు, వాళ్ళే
హండ్రెడ్ పర్సెంట్ చంపారు అనుకుంటారు.
డోర్ కూడా పెట్టుకోలే, మూడు సార్లు వచ్చిండు చూసిండు.
చంపిర్రు.
ఆ డోరు లాకు ఇట్లనే మ- ఒక కొంచెం ఇట్లా అయి ఉన్నది అంతే, ఆ డోర్ అయితే పెట్టుకోనట్టే ఉన్నది. పోయిండు ఫ్యాన్కి వేసుకున్నాడు. సరే నువ్వు బతుకమ్మ అల్లే, మూడు గంటల సేపు ఏం చేసినావు మీ ఇంటికాడ? నువ్వు బతక
నీ ఫోన్ కూడా చేసిండు, నేను ఇట్లా నేను నువ్వు మంచిగా ఉండు సౌందర్య, నువ్వు మంచిగా పండుగ చేసుకో, ఆ నువ్వు ఇక మంచిగా డ్యూటీకి పో, నీ వాళ్ళని పోషించు నీ ఆ డబ్బులతోటి, ఆ నువ్వు మంచిగా ఉండు సౌందర్య, నేను వెళ్ళిపోతాను అన్నప్పుడు నువ్వే కదా గొడవ చేసింది, నువ్వే కదా నన్ను వెళ్ళిపోమన్నది అన్న ఒక్క మాట మాట్లాడినావు. మరి నా భర్త ఎందుకో ఇట్లా అన్నాడు, మరి నేను పోతాను వెంటనే వచ్చాడు నా కొడుకు బతుకు కదా అంటే వీడు రావాలనే నువ్వు మూడు గంటల సేపు ఆడుండవు
బతుగా అప్పటికప్పుడు ఎందుకున్నావు? ఫోన్ చేయగానే ఎంత కసాయి భార్య అయినా ఎంత బద్మాష్ ముండనైనా కానీ అరే చచ్చిపోతాను మంచిగా ఉండు అది అంటుంటే చచ్చిపోయేటట్టు ఉండను అని ఉరికత్తది.
అత్తది. నీ అబ్బాయికేమో నా కొడుకు లొల్లి పెట్టిందేమో నీ అబ్బాయికి చెప్పుకున్నావు, మరి మాకు ఫోన్ చేసి చెప్తే ఏమైంది?
మరి మాకు ఫోన్ చేసి చెప్తే ఏంది, మేము పోయి ఏదో ఒకటి చేసుకుందాం, మేము
ఇది కరెక్ట్.
నా వాళ్ళు దగ్గర ఉన్నారు, నేను నా వాళ్ళకు చెప్పుకుందు, అరే గిట్ల లొల్లి పెట్టుకున్నారట నువ్వు బొమ్మ మాకెందుకు చెప్పకుండా దాచినావు లంజే, నువ్వే చంపినావు మాకు చెప్పలే, పన్నెండింటికి చెప్పినావు.
పోదుమో వేరేటోళ్ళను రప్పించుకుందుము. సావల్లనే చూసిర్రు అన్న, ఏ ఆడిదే గాని మరి బిడ్డ అల్లురాన్ని అయితే బిడ్డనైతే తీసుకోపోదు. లొల్లి పెట్టుకున్నప్పుడు నువ్వు
ఈ పోలీసు వాళ్ళు రాకుండా మళ్ళీ మీరు తాడెందుకు ఇడిచిండ్లు? మీకు అంత ధైర్యం ఎక్కడిది?
తాడెందుకు ఇచ్చింది? ఇది లాజికే.
ఉరి పెట్టుకున్న తాడు మీకు ఎక్కడిది? పోలీసు వాళ్ళు వచ్చేదాకా ఊగులాడి ఉండాలి చచ్చిపోయిన శవం.
బతుకున్నాడని చెప్తుంది కదా.
ఎందరు ఇడిచిండ్లు, బతికి లేడు.
బతికి లేడన్నా, మూడు గంటలైంది అప్పటికే చచ్చిపోయిండు, బతికి లేడు, ఏది లేదు. అట్లనే పోయిర్రు వచ్చిర్రు చూసిర్రు,
అంటే మూడు గంటలైందని మీకు తెలుసు, మీకు తెలుసు కావచ్చు, వీడియోలో చూసిరు.
ఆ
అంతకుముందు ఆమెకు తెలియదు తలుపు కొట్టంగా. మరి
చచ్చిపోయే ఉన్నాడన్న, సీసీ ఫుటేజ్ ఉన్నది.
ఉందంటే సీసీ ఫోటో ఆమె ఫస్ట్ చూడదు, డైరెక్ట్ పోయి తలుపు కొడుతుంది ఫస్ట్. ఇది ఒకటి
తలుపు కొట్టింది, ఎందుకో తలుపు తీస్తలేడని అదేందో ఏది బకెట్ వేసుకొని కిటికీలకి వెళ్ళి చూసింది.
వాళ్ళు
అదే ఎట్లా చూస్తుంది అదే అర్థం కాలేదు. ఒక ఆడది అంత సాహసం.
బకెట్ వేసుకున్నది చూసింది, చూసి కథ దిగింది, కిందికి దిగింది.
కథం పోయిందా కిందికి దిగింది. వాళ్ళ అవ్వను వాళ్ళ అయ్యను వాళ్ళ అన్నదమ్ములను వెంటనే తీసుకొని వచ్చింది. వాళ్ళని కింద ఉంచింది, ఇది మీదకి ఎక్కింది. గబ్బర బతికుంటే నన్ను గిట్లా కొడతాడు, మీరు వచ్చి కొడుదురు అని అలా.
మళ్ళా లొల్లు అవుతుంది, మళ్ళా లొల్లు అవుతుంది.
ఇప్పుడు ఇంకో ముచ్చట ఏంటంటే, ఇప్పుడు ఆయన ఏదో ఏమంటారు పిట్ట పెట్టిరని చెప్పి ఆమె ఒక వీడియో పెట్టింది. మరి అది తల్లిదండ్రులు పెట్టేదా లేదా అగ్గి పట్టిన వాళ్ళు పెట్టేదా లేదా ఎట్లా అన్నట్టు? అది మీ దాంట్లో ఎట్లుంటుందో నాకు తెలియదు కదా ఎక్కువ.
మా దాంట్లో అగ్గి పట్టిన వాళ్ళ తండ్రి ఒక్కడే పెడతాడు.
తండ్రి పెట్టాలి. మరి ఇక్కడ ఏం జరిగింది? మరి ఆమె ఎందుకు పెట్టింది
మరి దాని తండ్రి పోయిండని పెట్టిందా, లేకుంటే దాని అన్నదమ్ములు పోయిండని పిట్టకు పెట్టిందా?
అంటే మీ హిందూ సాంప్రదాయ ప్రకారం ఇది ఉంటుందా? ఇట్లా పెట్టుకోవచ్చా?
ఉండదు, పెట్టుకోరు.
భార్య పెట్టుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకోరు.
ఇది తాగేది అది
ఎవరు ఇద్ద ఎవరు
అది సౌందర్య.
ఇప్పుడు మాట్లాడేది ఒక గిసొంటి ఇది ఆగేది.
ఇద్దరిది సేమ్ బ్రాండా?
అయ్యో ఇది తాగేది,
అంటే భార్య భర్తలు తాగేటోళ్ళు ఏంది కలిసి?
ఇద్దరు తాగేటోళ్ళు.
ఇద్దరు
సో ఇదన్నమాట బడ్వైజర్ బీర్లు భార్య భర్తలు ఇద్దరు కలిసి తాగేదంట. ఎప్పుడైనా చూసిరా మీ కళ్ళతోని?
మేము చూసినాం. నా కొడుకు పురుడు రోజే తీసుకొచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టిండు.
అప్పుడు పెళ్లి కాలే ఇంకా.
అబ్బో ఇది పెద్ద జా
తెల్లగల్ల ఐదు లీటర్లు తెచ్చుకొని ఇద్దరు తాగిరు. అక్కడ మంచం మీద అయినా కూర్చున్నాడు, అదే ఎక్కువ తాగి.
నా కొడుకే తక్కువ తాగింది, అదే ఎక్కువ తాగింది.
కాదే పిండ్ ఆ పిండం పెట్టుడు అనేది ఉందా మీ దాంట్లో? భార్య పెట్టుకోవచ్చా అట్లా?
నేనైతే ఇప్పటికి చూడలేదన్నా.
మా దాంట్లో లేదన్న అట్లా.
మీరు బతికే ఉన్నారుగా, మీరు బతుకున్నాక వాళ్ళు పెట్టుడేంది నాకు అర్థం కాదు. అంటే
వాళ్ళు అయ్యో అవ్వో ఎవడో చచ్చినట్టున్నారు, అందుకే పిండం పెట్టుకున్నది.
అది పెద్ద ప్లానింగ్ అన్నట్టు. అది అది పెద్ద ప్లానింగ్. నేను ఏ రకంగా కూడా గవర్నమెంట్కి చిక్కద్దు, పోలీసు వాళ్ళకి నేను దొరకద్దు అని పెద్ద పెద్ద ప్లాన్లు వేసి వీళ్ళు మాట్లాడుతున్నట్టు ఒక అర్థం ఉంది. ఈ తల్లికి కడుపు కోతుంది కాబట్టి ఒక అర్థం ఉంది. నీ పెళ్లి కాకముందు ఎడుంటుండే?
హైదరాబాద్ ఇక్కడ వరంగల్ ఉండే దిలీప్ దగ్గర, సిద్ధు వీళ్ళందరి దగ్గర ఉండే.
దిలీప్ దేవన్ దగ్గర, సిద్ధు వాళ్ళ దగ్గర
ఇక ఇది ఏనాడు పరిచయం అయిందో అక్కడి నుంచి హైదరాబాద్ చేరుకున్నాడు.
పెళ్ళైనాక.
పెళ్లి కాకముందే.
కాదు, నాకు ఒకటే డౌటు, నీ కొడుకుతో అఫైర్ ఉందని తెలిసినాక నువ్వు పెళ్ళి ఎందుకు చేసినావు అది చెప్పు నువ్వు ఫస్ట్.
పెళ్ళి ఎందుకు చేసినావంటే, అయ్యో నా కొడుకు ఇష్టపడతాడు కదా, నా అక్క మనమరాలు కదా, నా మనమరాలు అయితేంది, నా అక్క మనమరాలు అయితేంది, మంచిగా మమ్మల్ని పోషిస్తుంది కావచ్చు, మమ్మల్ని జాగ్రత్తది కావచ్చు అనుకున్నాం. కానీ అది మమ్మల్ని తిట్టి నా కొడుకు ముందట నా కొడుకునే చంపుతుందని మాకు తెలియదు.
అమ్మా
మా కొడుకు జీవితమే తిట్టదని మాకు తెలియదు కదా అన్న.
పెళ్ళి ఒక జీవితంలో మైనస్ పాయింట్ అయిపోయింది మీది.
అయిపోయింది. వాళ్ళు ఒకసారి పూల పండ్లు అప్పుడు అరపు జప్పులు వెళ్ళి అయింది. వాళ్ళ అన్నదమ్ములు అన్నారు కదా, పెళ్లి అయినాక మూడు నెలలకు వీని చంపి పారేస్తామన్నారు, చంపి పారేసిండ్రు అన్నదమ్ములు. అవ్వ చిన్న అవ్వ ఇది
మొత్తం ఘోరంగా చేసిర్రు రాజు.
పెళ్ళి అక్క అన్నకుంటా వీళ్ళు వీడిని చంపుతాం చూడు మేము అన్నారు, చంపిండ్రు వాళ్ళ అన్నదమ్ములు.
ఎవరు చంపుతా అన్నారు చెప్పిరా?
చెప్పిళ్ళు ఆల్రెడీ.
అలా పేరేంటి?
వాళ్ళ పేరు శివగాడు, సతీష్ గాడు, ఇద్దరు అన్నదమ్ములు, తల్లి కూడా చిన్నవ్వ కూడా.
ఇద్దరు అన్నదమ్ములు కలిసి.
నా కొడుకు గోడను గుద్దిండు
ఇగో గోడను గుద్దుకుంటా మాకెళ్ళవడే మాకి ఆదర్ చోదు వాని బొక్క దొక్కపోవాలి అని గోడ వీని అమ్మ జాతి అని మన హిందీలో అనుకుంటే గోడను గుద్దిండు వాళ్ళ అన్న సతీష్.
ఎవరు? ఎక్కడ? ఇక్కడనా?
మా ఇంటికన్నే.
ఇక్కడికి వచ్చి ఈడ గుద్దుకుంటా మాట్లాడిండు, తిట్టుకుంటా హిందీలో.
తిట్టుకుంటా రా రాజుగారిని చంపేస్తా నేను అదేనా?
ఆ
అందుకే వాళ్ళ బాపు కొంచెం ఇందత్తది కాబట్టి వాళ్ళ బాపు కోపానికి పోయి లంచగా మా ఇంటికి వచ్చి నా కొడుకును అది ఇది అని తిడతావని రెండు మూడు కరిచిండు.
అర్థం చేసుకున్నాడు ఇక కోపం.
కరిచిన వాళ్ళకి రాజుగాడు ఎట్లా బతుకుడా మేము చూస్తాం, పెళ్లి అయినా కూడా వీడిని చంపేస్తామన్నారు, చంపిండు.
హండ్రెడ్ పర్సెంట్ ఇది హత్యనేగా, ఇక క్లియర్ కట్ అర్థమవుతుంది.
హత్యనే చంపేసి అని మా అన్న వల్ల ఆ రోజు నా కొడుకు నేను ఫోన్ చేయకుంటున్నా, లేకుంటే నేను ఫోన్ చేసి మాట్లాడేదాన్ని. ఆడికైనా చేసినా కూడా సెల్లు లేవట్టలే. మరి బతుకమ్మ కాడికి ఇట్లా పోవచ్చు ఇద్దరు పోవచ్చు, ఇక మళ్ళీ ఫోన్ ఎందుకు చేయాలని ఆ రోజు ఒక్క రోజు నేను ఫోన్ చేయలే. ఇంట్లోకి వచ్చింది, చేతులు అద్దం పట్టుకుని అద్దం పలిగింది, నా కొడుకు సావు నాకు నచ్చింది.
నీ కొడుకు యూట్యూబ్ ఛానల్ అమ్ముకున్నాడంట, నిజమేనా? మీ మరిది గిట్లా
అవును, అమ్మి పిచ్చిర్రు, అమ్ముకోలేదు, అమ్మి పిచ్చిర్రు.
ఎవరు అమ్మిపిచ్చిర్రు?
దాని భార్య అమ్మ ఏవట అమ్ముకున్నాడు.
ఎంత కమ్మిండు ఏమన్నా తెలుసా?
మాకు ఒక్క రూపాయి తెలియదు, ఆయన ఎంత అమ్ముకున్నాడో తెలియదు, మాకు ఏది తెలియదు.
ఇప్పుడు మీ వాడు షార్ట్ సినిమాలలో చేసేటప్పుడు అమ్మాయిలతో హగ్ చేసుకున్నాడు అవి ఇవి ఉంటాయి కదా, మరి ఎట్లా అన్నట్టు అది?
అది షూట్ అన్న, షూట్ టైంలో అట్లా చేసేటోడైతే దీన్ని పెళ్లి చేసుకోకపోవు, వేరే వేరేటోళ్ళని చేసుకుంది. వాళ్ళ అమ్మ అన్నది, వాళ్ళ వీడు షూట్లు తీస్తే మాత్రం చేసుకోవద్దు నా బిడ్డను అని అన్నది. కానీ ఆ ముచ్చట వీళ్ళకి తెలియదు.
వీడియోలు తీయకని చెప్పిందా?
ఆ వీడియోలు తీయకు అన్నది.
ఇప్పుడు ఆయన పని అదిగా, ఆయన వృత్తి అది, ఎట్లా బతకాలి మరి?
కాకపోతే ఇప్పుడు అంటారు కదా, మేమెందుకు తీయకమన్నాము, మేమెందుకు చేయకమన్నాము, మాకేం అవసరం, ఎవరు చేసుకొని బతికేది వాళ్ళు బతుకుతారు అని మళ్ళీ మీదికెళ్ళి మాటలు వస్తున్నాయి.
ఉల్టా మీకే. అబ్బా,
వీడు ప్రెసిడెంట్ అనేటోడు వీళ్ళు హగ్ చేసుకున్నారు, కిటికీలకెళ్ళి చూసినాం చేసినాం అని అన్నారు. పూల పండ్ల రోజు
ఎవరు లాక్ చేసుకున్నాడు
వీళ్ళిద్దరట భార్య భర్తలు హగ్ చేసుకున్నాడు. వీళ్ళు ఏది చిన్న విషయం ఉన్నా మాకు కిటికీలకెళ్ళి నేను చూసేది చేసేది అని వీడు మాట్లా వీడు మాట్లాడతాడు.
అంటే వీడు చెవుకే పెట్టిండా మొత్తం?
మరి పూల పండ్ల రోజు అన్న పెద్ద గొడవ అయింది, మరి అప్పుడు రాలేదు.
రాజు వాళ్ళ డాడీ గిట్లా వాళ్ళ అన్న గిట్లా వచ్చిర్రు. అండ్ నెక్స్ట్ వీడియో ఎవరైతే ఫాదర్ తోని అలా బ్రదర్ తోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం గడ్డం రాజు వాళ్ళది. Thank you video.